వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ 23 గురువారం ఉదయం 11 గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు, 37వ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, RR Peta, Venkateswara Swamy temple road, Eluru.
ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో పోస్టులు కల్పించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు కల్పించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు కల్పించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల పరీక్షలు చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని రకాల పరీక్షలు చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని రకాల పరీక్షలు.
ఆసుపత్రికి జిల్లా హోదా కల్పించాలి. ఆసుపత్రికి జిల్లా హోదా ప్రభుత్వ ఆసుపత్రికి జిల్లా హోదా ప్రభుత్వ ఆసుపత్రికి జిల్లా హోదా ప్రభుత్వ ఆసుపత్రికి జిల్లా హోదా.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్ల పోస్టులు
మెడికల్ కాలేజీని బలోపేతం చేయాలని, పీపీపీ విధానాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ప్రజల నుండి సంతకాల సేకరణ కార్యక్రమం జిల్లా ఆసుపత్రి మాజీ
కల్పించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు భర్తీ చేయాలి. ఆసుపత్రుల్లో ఖాళీగా ఉన్న డాక్టర్ల పోస్టులు భర్తీ చేయాలి. వ్యతిరేకించండి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, డాక్టర్ పోస్టులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస సౌకర్యాలు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలి. పీపీ కొనసాగించాలి. ప్రభుత్వ విద్యను ప్రభుత్వ వైద్య రంగంలోనే కొనసాగించాలి. కొనసాగించాలి ప్రభుత్వ వైద్య రంగాన్ని, కొనసాగించాలి. ప్రభుత్వ వైద్య రంగాన్ని, ప్రభుత్వ వైద్య రంగాన్ని వ్యతిరేక సదుపాయాలు కల్పించాలి. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు రద్దు చేయాలి. పీపీపీ కల్పించాలి. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు.
cpm party ఆధ్వర్యాన ప్రైవేటీకరణ, వైద్యాన్ని ప్రైవేటీకరణ గురించి మాట్లాడవలసిందిగా నన్ను కోరటం జరిగింది. నాకు కూడా దీని మీద కొంత అవగాహన ఉందనే అభిప్రాయంతో నేను వెంటనే అంగీకరించాను. నేను ఈ హాస్పిటల్లోనూ వైద్యంలోనూ గవర్నమెంట్ సర్వీస్లో చేసే రిటైర్ అయ్యాను. అప్పట్లో దాదాపు నేను 50 సంవత్సరాల వైద్య చరిత్ర మీతో మాట్లాడుతున్నాను. 50 సంవత్సరాల చరిత్ర ఎలా ఉండేదంటే, క్రిటికల్ కేర్, క్రిటికల్ సీరియస్ వైద్యం అనేది అప్పుడు ఎక్కడ జరిగినా ప్రభుత్వ హాస్పిటల్స్కి వచ్చాయి. ఆ జిల్లా మొత్తం మీద జిల్లా కేంద్రం కానీ, తాలూకా ఉంటే తాలూకా కేంద్రం కానీ అటువంటి చాటుకు వచ్చేసి అక్కడ వైద్యం తీసుకుంది. అటువంటిది క్రమేపీ మరి పరిస్థితులు మారిపోయి ఈ ప్రభుత్వ హాస్పిటల్ స్టేటస్ మారిపోయి ఎవరికి దిక్కులేని వాళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్స్ అనే నానుడి ఒకటి బయలుదేరింది. ఇక్కడ వైద్యం చేసి అవుట్ పేషెంట్గా ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే ఇన్పేషెంట్గా ఉన్నవాళ్ళు కానీ బయటకు వచ్చి వైద్యం చేయించుకునే ఆ స్లిప్తో బయటకు వచ్చి, నేను రిటైర్ అయిపోయినాక ఇంట్లోనే ఉంటున్నాను, కొన్నాళ్ళు కన్సల్టింగ్గా 2-3 గంటలు పనిచేసేవాడిని. ఆ కాగితం తీసుకొచ్చి నాకు చూపించి, లేకపోతే అంతకుముందు ఎక్కడ వైద్యం చేయను నా దగ్గరికి వచ్చినప్పుడు కానీ, మీరు ఇది నా పరిధి మించి ఉంటుంది, నేను ఓపీలో వైద్యం చేయలేను, మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి దయచేసి, అక్కడ ఎక్స్పీరియన్స్డ్ వైద్యులు ఉంటారు, క్వాలిఫైడ్ వైద్యులు ఉంటారు, వెళ్ళండి అంటే యూనివర్సల్గా ఒకటే రిప్లై. ఏం రిప్లై అంటే, అక్కడ ఎవరు చూస్తారు సార్, మా మాట వినరు సార్, ఏం పట్టించుకోరు సార్, తలకాయించుకుని రాసేస్తారు సార్ అన్నారు. అది వాస్తవం కాదు. కొంత వాస్తవం ఉంటే ఉండొచ్చు, కానీ దానికి కారణం కూడా ఈ ప్రభుత్వ వైద్యులు కానీ ప్రభుత్వ సిబ్బంది కానీ పని ఒత్తిడి వలన అట్లా కొంచెం పట్టి పట్టినట్టు ఉంటారేమో, కానీ వాళ్ళ మనస్సు ప్రజలకి సహాయం చేయకూడదు అనేది లేదు. వాళ్ళ బతుకు తెరువు ప్రభుత్వం ఇచ్చే జీతం మీద ఆధారపడి ఉంటుంది. అందుకని అటువంటిది నిర్లక్ష్యం చేసి మాట్లాడరు. దీనికి సొల్యూషన్ ఏమిటి అంటారు. ఇందాక నుంచి మన మిత్రులు స్లోగాన్ ద్వారా మీకు తెలియజేశారు. ఒక అవుట్ పేషెంట్లో ఎన్ని గంటలు పనిచేయాలి? 9 గంటల నుంచి 12 గంటలు, 1 గంట దాకా ఇది వరకు అట్లా ఉండేది. ఆ 1 గంట తర్వాత పని చేసినాక వాళ్ళు ఇన్పేషెంట్ చూసుకోవాలి. ఇవి రౌండ్స్ చేసుకున్న తర్వాత 2, 3 అయిపోతుంది. 2, 3 అయిపోయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి కొంచెం అట్లా భోంచేసి రిలాక్స్ అయితే ఎమర్జెన్సీ వచ్చిందని స్పెషలిస్ట్కి కాల్ పంపిస్తాడు. ఆ కాల్లో లెటర్ రాసి ఏమండి
మీ పీపీపీ విధానం మీద మీ డిమాండ్ చెప్పండి.
మాట్లాడతాను. ఈ ప్రభుత్వ హాస్పిటల్స్ని పీపీపీకి ఉపయోగించడానికి ఎంత మాత్రం సమంజసం కాదు. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకెళ్ళి వాళ్ళెవరికో అప్పచెప్పి మనం కష్టపడిన దాన్ని ఇంకొకరికి ఇవ్వటం అనేది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని 100కి 100 పాళ్ళు కూడా మన ప్రభుత్వం సిబ్బంది ఉపయోగించుకోవాలి. ప్రస్తుతం ఉన్నటువంటి సిబ్బంది క్వాలిఫైడ్ కాకపోతే క్వాలిఫైడ్ వాళ్ళని ఎంప్లాయ్ చేసుకోవాలి. పని ఒత్తిడి అయితే కొత్త ఎంప్లాయ్మెంట్ జరగాలి. ఇది చేసి అంతేగాని మనం కష్టపడి ఏర్పరచుకున్న సిబ్బందిని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వాళ్ళు ఎవరికో ఈ కొద్ది బెనిఫిట్ కోసం వాళ్ళకి ఇవ్వటం అనేది ఏమాత్రం ఆలోచిస్తే ఏమాత్రం సమంజసం కాదు. దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఇందుట్లో రెండు సెకండ్ ఒపీనియన్ అనేది లేనే లేదు. ఇది నా
4 సంవత్సరాల క్రితం రాష్ట్రంలో పని ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీల్ని ఇప్పటికే వందల కోట్ల ఖర్చు పెట్టి, ప్రజాధనం ఖర్చు పెట్టి నిర్మాణంలో ఉన్నటువంటి కాలేజీల్ని ప్రైవేటు పరం చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడం అన్యాయమైనటువంటి విషయం. 3 పీల పద్ధతిలో మేము ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెబుతున్నామని ముఖ్యమంత్రి గారు, కూటమి నాయకులు, అధికార యంత్రాంగం ప్రకటన చేసింది. ఈ ప్రకటనని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఏలూరు జిల్లా కేంద్రం అయినటువంటి ఏలూరు ప్రభుత్వాసుపత్రి దగ్గర ఈ రోజున నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. పీపీపీ అంటే ప్రజాధనాన్ని అప్పనంగా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయటమే, పందేరం పెట్టడమే, అంతే తప్ప ప్రజలకి సౌకర్యాలు కల్పించడం మాత్రం కాదు. ఇప్పటికే ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వందల కోట్లు ఖర్చు పెట్టినాయి. త్వరలోనే ఆ ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణాన్ని పూర్తి చేయొచ్చు, ప్రజలకు అందుబాటులోకి తేవచ్చు. ఈ దశలో వీటిని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం అంటే వైద్యాన్ని వ్యాపారపరం చేయటమే. విద్య కానీ వైద్యం కానీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటేనే ప్రజానీకానికి మేలు జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. ఈవేళ సామాన్య ప్రజానీకం, మధ్యతరగతి ప్రజానీకం, ఇంకా చెప్పాలంటే ఎగువ మధ్యతరగతి కూడా విద్యాన్ని వైద్యాన్ని కొనుక్కోలేని స్థితిలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వైద్యమైనా విద్య అయినా ప్రభుత్వ రంగంలో ఉండాలి తప్ప ప్రైవేటు రంగంలో ఉంటే అది ప్రజలకి ఏమాత్రం కూడా మేలు జరగదు. కరోనా సమయంలో చూసాం మనం, వైద్యం ప్రభుత్వ పరంలో ఉన్న చోటే ప్రభుత్వ వైద్యశాలల్లోనే కరోనా వైద్య సేవలు ప్రజలకు అందినాయి తప్ప కార్పొరేట్ సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థలు విపరీతంగా దోచుకున్నాయి. ఈ రోజున విశాఖ ఉక్కు ఆ రోజున కరోనా ప్రజానీకానికి ఆక్సిజన్ అందించింది. ప్రభుత్వ వైద్యశాలలు వైద్యం అందించి ప్రజల ప్రాణాలు కాపాడి. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. వైద్య కళాశాలని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేట్ పరం చేయటం అంటే వైద్య విద్యని ఈ రోజున సామాన్యులకి, పేదలకి, ప్రతిభ ఉన్నవారికి కూడా దూరం చేయటమే అవుతుంది. దళితులు, గిరిజనులు, వెనుకబడిన తరగతులు, మైనారిటీలకి దూరం అవుతుంది. సామాజిక న్యాయం దెబ్బతింటుంది. వీటన్నిటి రీత్యా ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. వైద్య కళాశాలను ప్రారంభించారు. ఈ సౌకర్యాలు కొన్ని అటు షిఫ్ట్ చేశారు. ఇక్కడ సౌకర్యాలు తగ్గిపోయినాయి. అటు వైద్య కళాశాలల్లోని మెరుగైనటువంటి సౌకర్యాలు లేవు. సిబ్బంది పూర్తి స్థాయిలో లేరు, డాక్టర్లు పూర్తి స్థాయిలో లేరు, ప్రజలకి న్యాయం జరగట్లేదు. అంచేత వైద్య కళాశాలల్లో సిబ్బందిని పెంచాలని కోరుతున్నాం. ఆసుపత్రుల్లో సిబ్బందిని పెంచాలని కోరుతున్నాం. వైద్య సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాం. అన్ని రకాల టెస్టులు ఇక్కడే నిర్వహించి ప్రజలకు అందుబాటులోకి తేవాలని కోరుతున్నాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇదే విధానాన్ని కొనసాగిస్తే పెద్ద ఎత్తున ఆందోళనకు ఉద్యమిస్తాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తన ప్రైవేటీకరణ విధానాలు ఉపసంహరించుకోవాలి. నిర్మాణంలో ఉన్నటువంటి వైద్య కళాశాలల్ని తక్షణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలి. ప్రభుత్వ ఆధ్వర్యంలోనే వీటిని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం.
జీవీ మాల్ దసరా శతధార మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు 9 లక్కీ డ్రాలు, 9 రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ 250 రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ 350 రూపాయలు, 2 వందన టిష్యూ పట్టు సారీస్ 2999 రూపాయలు, 2 స్ట్రైట్ కట్ కుర్తీస్ 499 రూపాయలు, 3 నైటీస్ 499 రూపాయలు, 4 కిడ్స్ షర్ట్స్ 999 రూపాయలు, 4 కాటన్ ఫ్రాక్స్ 499 రూపాయలు, 2 జీన్స్ 1299 రూపాయలు, 2 సెమీ లెనిన్స్ 1499 రూపాయలు. GV mall, shop and celebrate, RR Peta, Eluru.